నమస్కారం. డబ్బు సంపాదించడం ఒక ఎత్తైతే దాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ తెలివిగా పెంచడం మరో ఎత్తు. ఈరోజు మనం సురక్షితమైన పెట్టుబడులేంటి, వాటి వెనకే పొంచి ఉండే మోసాలు ఎలా ఉంటాయనే విషయాల గురించి వివరంగా మాట్లాడుకుందాం. చాలామంది మనసులో మెదిలే కామన్ క్వశ్చన్ ఇది కదా. మన లక్ష్యాలు ఏవైనా సరే కష్టపడి సంపాదించిన డబ్బును భద్రంగా ఉంచుతూనే దాన్ని పెంచుకోవాలని అందరం కోరుకుంటాం. అయితే ఈ ఇన్వెస్ట్మెంట్ ప్రపంచంలో సరైన దారులతో పాటే మోసపూరితమైన వలలు కూడా ఉంటాయి. అందుకే ఈరోజు మనం సరైన మార్గాన్ని ఎలా ఎంచుకోవాలో, ఆ మోసాలను ఎలా గుర్తించాలో ఒక క్లియర్ రోడ్ మ్యాప్ చూద్దాం.
సరే, ఇక విషయంలోకి వెళ్దాం. ఫస్ట్ ఓ నమ్మకమైన సేఫ్ ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ గురించి తెలుసుకుందాం. ఆ తర్వాత ఎలాంటి విషయాల్లో మనం డేంజర్ బెల్స్ మోగించాలో చర్చిద్దాం. నెక్స్ట్, ఈ రోజుల్లో స్కామర్లు ఎలాంటి కొత్త ట్రిక్స్ ప్లే చేస్తున్నారో చూసి, ఫైనల్గా మన డబ్బుని మనమే ఎలా కాపాడుకోవాలో ఒక యాక్షన్ ప్లాన్తో ముగిద్దాం. ఓకే, మన గోల్ ఒక 2-3 ఏళ్లల్లో ఇల్లు కొనడం అనుకుందాం. మరి ఇలాంటి షార్ట్ టర్మ్ గోల్స్ కోసం రిస్క్ తక్కువగా ఉంటూ మంచి రిటర్న్స్ ఇచ్చే ఆప్షన్ ఏదైనా ఉందా? ఉంది. అదే డెట్ మ్యూచువల్ ఫండ్స్. ఈ పేరు వినగానే అదేదో పెద్ద కష్టమైందనుకోవద్దు. చాలా సింపుల్. డెట్ ఫండ్స్ అంటే మనలాంటి చాలామంది ఇన్వెస్టర్ల దగ్గర నుంచి డబ్బు పోగు చేసి ఆ డబ్బును గవర్నమెంట్కి కానీ లేదా చాలా పెద్ద నమ్మకమైన కంపెనీలకి గానీ అప్పుగా ఇస్తాయన్నమాట. ఇవి స్టాక్స్ కొనవో, అప్పు ఇస్తాయి. అందుకే స్టాక్ మార్కెట్ హెచ్చుతగ్గులతో వీటికి డైరెక్ట్ లింక్ ఉండదు. కాబట్టి ఇవి కాస్త సేఫ్.
అసలివి ఎందుకు అంత సేఫ్ అంటారు? దానికి సమాధానం ఇక్కడుంది. చూడండి, ఫండ్ మేనేజర్లు మన డబ్బులో దాదాపు 90% గవర్నమెంట్ బాండ్స్లో, పెద్ద పెద్ద కంపెనీల బాండ్స్లోనే పెడతారు. అంటే మన డబ్బు గవర్నమెంట్ దగ్గర, టాప్ కంపెనీల దగ్గర అప్పుగా ఉందన్నమాట. సో మన డబ్బుకి భద్రత చాలా ఎక్కువ. మరి రిటర్న్స్ సంగతేంటి? ఇక్కడ చూస్తే క్లియర్గా తెలుస్తుంది. మన సేవింగ్స్ అకౌంట్ ఇచ్చే 3-4 శాతంతో పోలిస్తే డెట్ ఫండ్స్లో హిస్టారికల్గా మంచి రాబడి వచ్చింది. అయితే ఒకటి గుర్తుంచుకోండి, పాస్ట్ పర్ఫార్మెన్స్ ఫ్యూచర్కి గ్యారంటీ కాదు. కానీ ఇన్ఫ్లేషన్ను బీట్ చేసి మన డబ్బు విలువ పెరగడానికి ఇవి ఒక మంచి ఆప్షన్.
సరే, ఇదంతా కాయిన్కొక సైడ్. సేఫ్గా డబ్బు పెంచే మార్గాలున్నట్లే రాత్రికి రాత్రే కోటీశ్వరుల్ని చేస్తామని చెప్పి మనల్ని పూర్తిగా ముంచేసే స్కాములు కూడా ఉన్నాయి. ఈ పోంజీ స్కీమ్ అనేది సింపుల్గా చెప్పాలంటే ఒకరి టోపీ ఇంకొకరి నెత్తిన పెట్టడమే. వీళ్ళసలు ఎక్కడా ఇన్వెస్ట్ చేయరు. కొత్తగా చేరిన వాళ్ల దగ్గర డబ్బు తీసుకుని పాత వాళ్లకి లాభాల పేరుతో పంచుతారు. ఈ చైన్ ఎక్కడ బ్రేక్ అయినా మొత్తం పేకమేడలా కుప్పకూలిపోతుంది. లాస్ట్లో చేరిన వాళ్లే పూర్తిగా బలైపోతారు.
మరి ఇలాంటి వాటిని ఎలా గుర్తుపట్టాలి? ఎవరైనా అస్సలు రిస్కే లేదు, గ్యారంటీ రిటర్న్స్ అన్నారంటే అదే ఫస్ట్ రెడ్ ఫ్లాగ్. నిజమైన ఏ ఇన్వెస్ట్మెంట్కైనా కొద్దో గొప్పో రిస్క్ ఉంటుంది. వాళ్ళు చెప్పేదాని గురించి క్లారిటీ ఇవ్వకపోయినా, మన డబ్బు మనం వెనక్కి తీసుకోవడానికి ఇబ్బంది పెట్టినా అక్కడ ఏదో తేడా ఉందని అర్థం చేసుకోవాలి.
ఇవే పాత మోసాలు ఇప్పుడు టెక్నాలజీ సాయంతో కొత్త అవతారం ఎత్తాయి. వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూపుల్లో, సోషల్ మీడియాలో మనల్ని టార్గెట్ చేస్తున్నాయి.
ఇది రీసెంట్గా జరిగిన ఒక రియల్ స్టోరీ. మోసగాళ్లు నమ్మకాన్ని ఎలా వాడుకుంటారో చెప్పడానికి ఇదొక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. ఏకంగా మ్యాట్రిమోనీ సైట్లో పరిచయమైన ఒక అమ్మాయి తనని తాను క్రిప్టో ఎక్స్పర్ట్ అని చెప్పుకుని ఒక అబ్బాయిని మోసం చేసింది. అంటే చూడండి, వాళ్లు మన నమ్మకాన్ని ఎంత పర్ఫెక్ట్గా వాడుకుంటారో. వాళ్ల ప్లాన్ చాలా క్లియర్గా ఉంటుంది. ఫస్ట్ మంచి మాటలతో మనల్ని నమ్మిస్తారు. తరువాత ఓ 2000 లాంటి చిన్న అమౌంట్తో స్టార్ట్ చేయిస్తారు. ఓ ఫేక్ యాప్లో మన డబ్బుకి లాభాలు వచ్చినట్లు చూపిస్తారు. ఆ కొద్ది లాభాన్ని మన అకౌంట్లోకి పంపి మన నమ్మకాన్ని పూర్తిగా గెయిన్ చేస్తారు. ఇక మనం పూర్తిగా నమ్మామని తెలియగానే లక్షల్లో ఇన్వెస్ట్ చేయమని ఒత్తిడి తెస్తారు. మనం డబ్బు పెట్టగానే అకౌంట్లో బ్యాలెన్స్ పెరుగుతున్నట్లు చూపిస్తారు. కానీ ఆ డబ్బు అప్పటికే వాళ్ల జేబులోకి వెళ్ళిపోతుంది.
సరే, మన డబ్బు మనం తీసుకుందామనుకున్నప్పుడు ఇలాంటి కథలు చెప్తారు. ఇన్కమ్ ట్యాక్స్ ఇష్యూ ఉంది, అకౌంట్ బ్లాక్ అయింది అంటూ. దాన్ని క్లియర్ చేయడానికి ఇంకా డబ్బు కట్టమని అడుగుతారు. అంటే ఓ ప్రాబ్లం క్రియేట్ చేసి దానికి సొల్యూషన్ పేరుతో మన దగ్గర ఇంకా డబ్బు గుంజుతారన్నమాట.
ఇన్వెస్ట్మెంట్ స్కామ్స్ మాత్రమే కాదు, ఈ ఇన్స్టెంట్ లోన్ యాప్స్ కూడా చాలా డేంజరస్. ఇక్కడ ప్రాబ్లం కేవలం హై ఇంట్రెస్ట్ రేట్ కాదు. ఆ యాప్ ఇన్స్టాల్ చేసేటప్పుడు మనం ఇచ్చే పర్మిషన్స్ అవే మనల్ని పెద్ద ప్రమాదంలో పడేస్తాయి.
మనం యాప్ డౌన్లోడ్ చేసేటప్పుడు ఏం ఆలోచించకుండా ఎలవ్ ఎలవ్ అని కొట్టేస్తాం. ఆ ఒక్క క్లిక్తో మన ఫోన్లోని కాంటాక్ట్స్, ఫోటో గ్యాలరీ మొత్తం వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతుంది. మనం లోన్ కట్టడం కొంచెం లేట్ అయినా చాలు, ఇక మొదలవుతుంది అసలు కథ. మన ఫోటోలని మార్ఫింగ్ చేసి మన ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి పంపుతామని బ్లాక్మెయిల్ చేస్తారు. ఓ చిన్న అప్పు మన పరువు తీసే పెద్ద సమస్యగా మారిపోతుంది.
ఓకే, ఇన్ని రకాల ప్రమాదాల గురించి తెలుసుకున్నాం. మరి వీటి నుంచి మనల్ని మనం కాపాడుకోవడం ఎలా? ఇప్పుడు కొన్ని ప్రాక్టికల్ స్టెప్స్ గురించి మాట్లాడుకుందాం.
ఒకవేళ సైబర్ ఫ్రాడ్ జరిగితే మనం మోసపోయామని తెలిసిన వెంటనే గడిచే మొదటి గంట చాలా అంటే చాలా ఇంపార్టెంట్. దీన్నే ఎక్స్పర్ట్స్ గోల్డెన్ అవర్ అంటారు.
ఆ మొదటి గంట ఎందుకంత ముఖ్యం? ఎందుకంటే స్కామర్లు ఆ టైంలోనే మన డబ్బుని చాలా వేగంగా వేర్వేరు అకౌంట్లకు మార్చేసి చివరికి క్రిప్టోకరెన్సీగా కన్వర్ట్ చేస్తారు. ఒక్కసారి అది క్రిప్టోగా మారితే ఇక దాన్ని ట్రేస్ చేయడం దాదాపు ఇంపాసిబుల్. అందుకే మనం ఎంత త్వరగా రియాక్ట్ అయితే డబ్బుని ఫ్రీజ్ చేసే ఛాన్స్ అంత ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ పొరపాటున మోసపోతే వెంటనే చేయాల్సిన మూడు పనులు ఇవి. ఫస్ట్, 1930 నేషనల్ సైబర్ క్రైమ్ హెల్ప్లైన్కి కాల్ చేయండి. సెకండ్, cybercrime.gov.in పోర్టల్లో complaint రైజ్ చేయండి. థర్డ్, వెంటనే మీ బ్యాంక్కి కాల్ చేసి ఫ్రాడ్ జరిగిందని చెప్పండి. ఈ మూడు స్టెప్స్ చాలా ఇంపార్టెంట్. కావాలంటే ఒక స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి.
ఇలా వెంటనే రిపోర్ట్ చేయడం వల్ల ఉపయోగం ఉంటుందా? ఖచ్చితంగా ఉంటుంది. Telangana Cyber Security Bureau వాళ్లు ఇలా టైంకి రిపోర్ట్ చేయడం వల్లే బాధితుల దగ్గర నుంచి కొట్టేసిన 350 కోట్ల రూపాయలని తిరిగి రికవరీ చేయగలిగారు.
ఇక మోసపోకుండా ఉండాలంటే మన డైలీ లైఫ్లో కొన్ని సింపుల్ హ్యాబిట్స్ పాటించాలి. పిన్, పాస్వర్డ్, ఓటీపీ ఎవ్వరికీ చెప్పొద్దు. బయట పబ్లిక్ వైఫై వాడి బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్స్ చెయ్యొద్దు. ఆన్లైన్లో పరిచయం లేని వాళ్ళిచ్చే ఇన్వెస్ట్మెంట్ టిప్స్ అస్సలు నమ్మొద్దు. ఈ చిన్న జాగ్రత్తలే మనకు పెద్ద రక్షణ కవచం.
చివరిగా, ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు ఈ ఒక్క ప్రశ్న వేసుకోవాలి. మనం కోరుకుంటున్నది నెమ్మదైన, స్థిరమైన ఎదుగుదల, లేక రాత్రికి రాత్రే ధనవంతులు కావాలనే అత్యాశతో ఒక తప్పుడు వాగ్దానానికి బలవుతున్నామా? ఈ క్లారిటీ ఉంటే చాలు, మన ఆర్థిక భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంటుంది. ఈ విశ్లేషణలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు.